మసాజ్ అనగా ఓ రిలాక్సేషన్ గుర్తొస్తుంది. చాలామంది వారికి ఉన్న టెన్షన్స్ని దూరం చేసుకునేందుకు వీటిని ఆశ్రయిస్తారు. అలానే ఓ వ్యక్తి ఏం తెలియకుండానే మసాజ్ సెంటర్కి వెళ్ళాడు. అప్పటి వరకు దాని గురించి అతనికి ఏమీ తెలియదు. కానీ అందులో వెళ్ళాక వారు ఇచ్చిన సర్వీస్ని చూసి తన జీవితంలో మర్చిపోలేని అనుభవాలను పోగు చేసుకున్నాడు. అసలు అక్కడ ఏం జరిగింది? మసాజ్తో పాటు ఇంకేమైనా ఉందా? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోండి. థాయిలాండ్, బ్యాంకాక్ ఇతర ప్రదేశాలలో దొరికే మసాజ్లు చాలా ప్రత్యేకం. ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారైనా వాటిని అనుభవించి తీరాల్సినవి. ఇలాగే నేను కూడా ఈ మసాజ్ అనుభూతి చెందా. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది నార్మల్ మసాజ్ అసలు కాదు. మన ఇంద్రియాలకి ఇది చాలా మంచిది. ఈ మసాజ్ నా ఫీలింగ్స్ని రెచ్చగొట్టింది. నా జీవితంలో ఎప్పుడూ ఓ ప్రత్యేక థాయ్ మసాజ్ గురించి ఆలోచించనే లేదు. ఇది కూడా వర్క్ ట్రిప్లో నేను అన్ని క్లిచ్ బాక్స్లు చేశా. మేమంతా థాయిలాండ్కి బిజినెస్ టూర్ వెళ్తున్నామని మొదటగా విన్నప్పుడు ఫుల్ ఎగ్జైట్ అయ్యాను. ఆఫీస్ వర్క్ కోసం వెళ్తున్నప్పుడు ప్రశాంతంగా రెస్ట్ తీసుకునేందుకు ఓ ప్రదేశం. నేను నా swimwear, sunglasses, T shirts pack చేశా. మొదటి రోజు తర్వాత నా కొలీగ్స్ అందరూ చాలామంది సింగిల్స్. వారంతా స్పాకి వెళ్దామని అన్నారు. అక్కడ ఏం జరుగుతుందోనన్న విషయం కూడా తెలీదు. అప్పుడే నాకు తెలిసింది థాయ్ మసాజ్ చాలా ఫేమస్ అని. కానీ మేము లైట్స్ వెతుకుతున్న చుట్టూ ప్రజలు ఉన్న ఓ వీధి వెళ్ళాం. అది చాలా రష్గా ఉంది. అక్కడ ఓ బ్లింక్ మసాజ్ షాప్లోకి వెళ్ళాము. అక్కడ అమ్మాయిలు మమ్మల్ని విష్ చేశారు. నా కొలీగ్ స్పెషల్ థాయ్ మసాజ్ చేయించుకోవడం గురించి జోక్స్ చేసినప్పుడు నాకు అర్థమైంది మేము మసాజ్తో పాటు శృంగారం జరిగే ప్లేస్కి కూడా వచ్చామని. నేను జాగ్రత్తలు, ఇతర సమస్యలు గురించి ఆలోచించడం వల్ల మొదట ఇవన్నీ నాకు నచ్చలేదు. కానీ తర్వాత నేను కూడా ఆ ఫీలింగ్ ఎంజాయ్ చేయాలనుకుని మనసు మార్చుకున్నా. ఇది ఒక్కసారి చేసి వచ్చే నష్టం లేదు. ఎందుకు ఆ రుచి చూడకూడదని నాకు నచ్చిన మసాజ్ని చూస్ చేసుకొని దాని గురించి తెలుసుకున్నా. నిజం చెప్తున్నా, ఈ మసాజ్ మనకి ఎంతో హాయినిచ్చేదిగా ఉంటుంది. నేను ఎంచుకున్న అమ్మాయి కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంది. ఆమె చేతులు ఎంతో మృదువుగా, అద్భుతంగా ఉన్నాయి. ఆమె నాకు చాలా మంచి బ్లో జాబ్ని అందించింది. నేను ఆ ఫీలింగ్ని ఇంతవరకు అనుభవించలేదు. నేను దీని ఇంత బాగుంటుందని ఊహించలేదు. ఎందుకంటే మసాజ్లు చేతులతో చేయడం వరకు మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు నేను చెప్పింది అసలు ఊహించలేనిది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఫీలింగ్ని ఎప్పటికీ మర్చిపోలేను. ఇది కాస్త చూడడానికి ఇబ్బందిగా అనిపించినా పిచ్చ హ్యాపీగా ఉంది. నా కొలీగ్స్ కూడా చాలా ఎంజాయ్ చేశారు. మొత్తానికి ఇలా నా ట్రిప్ కంప్లీట్ అయింది. మసాజ్లో పడి పని పక్కన పెట్టలేదండోయ్.